అంటే పాలు కింద పోవాలా?
పొంగి కింద పోవాలి కొన్ని, మొత్తం పోయినా ఏం కాదు.
పర్వాలేదు ఏం వస్తావు?
రాని పైకి రాని, ఆపు. Very good.
చాపట్లు పడతా.
సరే అండి, రాజీ అయితే ఇంక మొదటిసారిగా పాలు పొంగి చేసింది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. ఇంకా ఈ రోజు వచ్చేసి మన రాజీ కిచెన్ హోమ్ టూర్ చేసింది కదా, ఈ రోజు రాజీ మొదటిసారిగా కిచెన్ లో పాలు పొంగిపోతుంది. ఏ రాజీ స్పెషల్ ఈ రోజు?
పర్వాను మా ఇల్లు చూడడానికి చాలా మంది వచ్చారండి.
పరమానా? సరే,
మా పల్లెటూరులో మా అక్క ఇల్లు మరదళ్ళు.
మా చిన్నమ్మ, మా వదిన, మా మామ అందరు వచ్చారు. పవిత్ర హాయ్ చెప్పమా.
హాయ్.
చిన్నమ్మ చిన్నమ్మ ఇటు హాయ్ చెప్పు ఇటు.
అత్తనే అరుణత్త హాయ్.
వదిన హాయ్ చెప్పు వదిన. మామ హాయ్ చెప్పు. సరేనండి, సంద సందడిగా ఉంది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా రాజీ సేమియా పాయసం చేస్తా ఉంది కదా, మొదలు పెడదాం.
ఆ పిల్ల మనకెళ్ళి వస్తుంది.
త్వర త్వరగా చిన్న పిల్లలు అందరు తాగుతారు. హాయ్ చెప్పండి అందరూ కలిసి.
హాయ్.
ఓకేనండి, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఐదైంది. ఇంకా రాజీ మొదలు పెడదాం కానీ మరి ఇంకా సేమియా పాయసం చేసేద్దాం.
మొదలు పెడదాం.
ఇంకా నేను పాల ప్యాకెట్ అవన్నీ తీసుకొచ్చాను. ఇంకా మామగారు బర్రె ఉంది కానీ సాయంత్రం లే ఇచ్చేది, అందుకని చెప్పి పాల ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట.
పిల్ల మేడా
రాజీ కిచెన్ హోమ్ టూర్ మన పాత వీడియో చూపించా కదా, అయినా మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను, చూసేయండి. బ్యాక్ కెమెరాతో చూపిస్తా. సో అది నీకోసం ఒక లైక్ కొట్టండి. హాయ్ చెప్పరా సాయిబు, హాయ్ చెప్పరా.
చూపికో.
Very good. Raji kitchen home tour ఇంకోసారి చూపిస్తావా?
చూపి.
పా మరి చెప్పు. ఇదిగోండి రాజీ మొదటిసారిగా కిచెన్ హోమ్ టూర్ అయితే చాలా బాగా చేసింది కదా. మన సబ్స్క్రైబర్లు పంపించింది అవన్నీ సర్దుకుంది చాలా బాగా. ఇంకా మొత్తం అయితే ఇది. ఇంకా వీటన్నిటికంటే మించింది ఏంటంటే ఇక వాల్ పేపర్ అంటించాము, కిచెన్ వాల్ పేపరు. అంత గార్డెన్ లాగా ఉంది లోన్ కూడా. సరే రాజీ ఇంకా పా కట్ చేద్దని. ఓకేనండి, రాజీ అయితే కొబ్బరి చిప్ప మా వదిన వాళ్ళు పంపిస్తే ఏమో లోన చిప్ప చిప్ప కూడా వచ్చింది. కోద్దాం కొయ్యి.
అవునా?
ఎండు కొబ్బరి అయింది రాజీ ఇది. ఇది ఇంకా చాలా బాగుండేది కానీ సన్న సన్న ముక్కలు కోసే వీటిని చిన్న ముక్కలు చేసేసుకుందాము.
లోన్లోనే ఎండు కొబ్బరి. ఇది చాలా టేస్ట్గా ఉంది.
ఇదిగో నేను కూడా ఎక్స్ట్రా ఒకటి తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి ఇంకా కిస్మిస్లు, తర్వాత ఇదిగోండి ఏంటి ఈ పునుగులు తీసుకొచ్చాను సాస్బాబు గారికి.
నేను తింటా.
అలానే పాల ప్యాకెట్, ఇంకా జీడిపప్పులు రెండు ప్యాకెట్లు తీసుకొచ్చాను. నువ్వు త్వరగా మన దగ్గర నెయ్యి ఉంది కదా, మన సరుకులు తీసుకున్న దాంట్లో ఆ నెయ్యి వేసి మొత్తం ఫ్రై చేయి. ఫ్రై చేసినాక త్వరగా కానియాలి. రాజ్కుమార్ అయితే ఇంకా ఎండు కొబ్బరి ముక్కలే చేసేసిందండి. ఇంకా జీడిపప్పులు, కిస్మిస్లు, పాల ప్యాకెట్.
ఆకలికి
ఇంకా సాస్ బాబు సుహాసిని ఆకలి కొనలేరని చెప్పేసి పునుగులు తీసుకొచ్చాను.
అది అడుగుతుంది. తీసుకున్నానా? తీసుకో తీసుకో తీసుకో
గుడ్డి పొలం పోతున్నాను కానీ నాకు వద్దులే, గుడ్డి పొలం పోతున్నాను.
సాస్ బాబు కూడా ఒకటి పైతురాకి తీసుకోమ్మా,
పవే తీసుకో.
తీసుకోమ్మా, తీసుకో.
తీసుకో.
అప్పుడే రెండా?
వాడు రెండు కావాలి.
అక్క అక్క
అక్కయ్యకి చెప్తున్నారులే. వెరీ గుడ్ బాయ్ రైడా. హాయ్ చెప్పి, హాయ్ చెప్పి పవిత్రత.
హాయ్.
హాయ్ అన్న. ఇంకా
ఏం నాన్నకి
బొట్టుకుని గుడ్డి పొలం నాకు పెడతా, నాకు తిను అమ్మా.
నాన్న తీసుకో.
ఒక్క నిమిషం తీసుకో, గుడ్డి పొలం నాకు పెడతా,
అయితే నువ్వు మళ్ళీ రావాలా? మేము వీడియో తీస్తాం.
కరెంట్ పోయిందండి. కరెంట్ ఇంకొస్తే స్టార్ట్ చేద్దాం మనం.
చెప్తాను.
వదిన గ్యాస్ ముట్టికూడదండి. ఇంక ఇప్పుడు బాలింత కదా, ఇంకా బుడ్డబ్బాయి పుట్టాడని చెప్పేసి మీ బాలింత మీ చెల్లి ముట్టికూడదని చెప్పేసి మన కామెంట్లు అయితే మన సబ్స్క్రైబర్లు అయితే చెప్పారండి. ఇంకా అదే విధంగా అయితే ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇంట్లో అయితే రెండు గ్యాసులు ఉన్నాయండి. ఇంకా అత్తమ్మలే ఇంకా అత్తమంది ప్రస్తుతానికి ఇది వాడుకోండి, తర్వాత కొత్తది కొనుక్కొని అమ్మాయి చేత ముట్టించుకుందాం అని చెప్పేసి అయితే మేమైతే ఇంక మామూలుగానే ఇంకా గ్యాస్ పొయ్యి తెచ్చుకొని ఇంకా స్వీట్గా అయితే గ్యాస్ పాలు అయితే పొంగిచ్చి ఈరోజు అయితే పరమాన్నం అయితే చేస్తున్నామండి.
అదండి మ్యాటర్ అయితే. ఇంకా త్వర త్వరగా చేసేద్దాము. ఓకే రాజీ, అన్నీ రెడీ చేసుకున్నట్టే కదా?
మీరు రెడీ చేసుకున్నట్టే.
ఓకేనండి. ఇంకా మొదటిసారి కొత్త ఇంట్లో రాజీ అయితే ఇంకా గ్యాస్ ముట్టిపోతుంది. చాలా అయితే హ్యాపీగా ఉంది. ఇంక దేవుడు మాకు తోడు ఉండాలని చెప్పేసి ఇంకా అలానే రాజీ ఇంకా చక్క చక్కని వంటలు, రుచికరమైన వంటలు, మంచి మంచి వీడియోస్ తీయాలని చెప్పేసి దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏ రాజీ, అంతేనా?
అవును,
ఇంకా ఈ ఈ దెబ్బతో రాజీ వంటలకి అయిపోవాలి. త్వరగానే మరి ఇంకా చెప్పు.
ముందు బాబా పాలు కదా పొంగిచ్చేది, అందుకు ముందు పాలు పొంగడానికి అయితే చిన్న గిన్నె తీసుకుంటున్నా.
సరే,
దీంట్లో అయితే పాలు పొంగించు.
ముందు పాలు పొంగి. ఇది మొదటిసారి ముట్టిపోతుంది. అందరు క్లాస్ కొట్టాలి. సుహాసిని క్లాస్ కొట్టమా? రాజే పెట్టే. ఇంకా మరి ముందు పాలు పొంగిస్తావా? మా చెల్లెలతో ఇంకా మంచి గ్రాండ్ చేపిద్దాం, సరేనా?
అవును,
ఈసారి గ్లా గ్లాస్ ఉంది చూసావా పొయ్యి.
కొత్త మొదలు వస్తున్నాయి బాబా గ్యాసులు. ముందైతే పాలు అయితే పొంగించుకున్నామండి. పాలు పొంగించుకున్న తర్వాత పరమాన్నం చేయడానికి అయితే ఇంక ఇదైతే పెద్దదైతే పెట్టుకుంటున్నాను స్టీల్ గిన్నె.
ఓకే, అన్నిటి సరిపోయినాయి కానీ ఇంక ఒక్క స్టాండ్ మీద ఏం పెట్టాలో అర్థం కాలేదు ఇంకా.
అవి చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, చిన్న చిన్న వాటిల్లో సిమెంట్ నెయ్యి డబ్బాలు ఉన్నాయి చూడు, ఆ సిమెంట్ వాటిల్లో పెట్టుకోవచ్చు.
అలాంటివి మూత తుడుచుకో ముందు.
ఏమైంది?
ఏదో ఉంది పునుగులు తిన్నా నాకు ఎంత యాభై తిన్నా అండి, యాభై పునుగులు తింది ఆపకుండా.
పిల్లలు ఎటుండారు చూడు.
ఇక్కడే ఉందిలే, నా చేతిలో ఉంది బుడ్డమ్మ.
సహా సాహసి
కానీ మరి ఏం చెప్పు, ఒక పది నిమిషాలు ఆగాల?
పాలు అయితే బాగా కాగిన తర్వాత చూపిస్తానండి. ఒక పొంగు అయితే పొంగిచ్చిందాక చూద్దాం.
సరే, టీ గ్లాస్ the. నీకు పని చెప్పాలిలే, పని చెప్పాలి నీకు మా అమ్మాయి నేను.
పని చెప్ప
సాహస్ హాయ్ చెప్పురా. అలానే బల్బులు కూడా పెట్టేశానండి. ఇంకా నువ్వు పడేసినప్పుడు లేదు మరి ఇప్పుడు. ఇంకా బయట బల్బు పెట్టాను, మొత్తం నాలుగు కొనుక్కొచ్చాను కొత్త. ఇక్కడ ఒకటి పెట్టాను, అలానే ఇంకా ఇటు పక్క ఒక బల్బు పెట్టానండి, ఆడ ఒకటి వెలుతురు కోసం చెప్పేసి.
బావా, అంతలోకి ఫ్రై చేద్దామా?
ఫ్రై చేయి మరి. ఇంక రెండు పోయి మళ్ళీ ముట్టిపోతుందండి. డేట్ ఫిక్స్ చేసుకో రాజీ, ఈరోజు ఏ రోజు, ఏ డేటు?
ఈరోజు ఆరో తారీఖు అనుకుంటా.
శనివారం.
నెయ్యితో అయితే ఇంకా కొబ్బరి ముక్కలు, జీడిపప్పు అవి ఉన్నాయి కదండి, క్రిస్మస్లు అవి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి అయితే బాగా కరిగిపోయింది. కొబ్బరి ముక్కలు అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా కొబ్బరి ముక్కలు అయితే బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఇంకా మళ్ళీ క్రిస్మస్ రాను ఇంకా జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుందాం. ఒక పక్క అయితే పాలు కూడా పొంగొస్తా ఉన్నాయండి, పాగుతా ఉన్నాయి. అంటే పాలు కింద పోవాలా?
పొంగి కింద పోవాలి కొన్ని, మొత్తం పోయినా ఏం కాదు.
పర్వాలేదు, ఏం వస్తావు?
రాని పైకి రాని, ఆపు. Very good.
చాపట్లు
సరే అండి, రాజీ అయితే ఇంక మొదటిసారిగా పాలు పొంగి చేసింది. ఇంకా సరే,
పాలు అయితే ఇంకా పొంగిపోయినాయి కదండి. ఇంక మనమైతే కొబ్బరి ముక్కలు అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పర్వాణం చేయడానికి అయితే మొత్తం రెడీ చేసి
పాలు పొంగినట్టే మన ఛానల్ కూడా అట్నే పొంగిపోవాలి. ఏంది సబ్స్క్రైబ్ ఎక్కువ పెరగాలని అర్థం.
సంతోషం పొంగిపోవాలి.
అదే మరి అండి.
మా సాహస్కి సంతోషం ఆగట్లేదండి, అందుకే నవ్వుతా ఉన్నాడు. కొబ్బరి ముక్కలు కూడా ఇంకా దూర దూరగా కలర్లకు అయితే ఇంకా బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కదండి. ఇంక ఇవి కూడా పక్క తీసేసుకున్నాం.
చెప్పు.
బాబా కొబ్బరి ముక్కలు అయితే బాగా వేగినాయి బాబా, అందుకే.
ఓకే, పక్కన పెట్టేసుకొని ఇవి కూడా వేసేసుకుంటావా?
అవును
నెయ్యి స్మెల్ మామూలుగా రావట్లా
అవును, మంచి స్మెల్ వస్తుంది అసలుకే.
మరి అయ్యి. సరే మరి ఇంకా బాదం పప్పులోను కిస్మిస్లు కూడా వేపేసి నూనెలో.
జీడిపప్పును కిస్మిస్ లేపిన తర్వాత ఇంకా వాటర్ మొత్తం పెట్టుకొని పరమాన్నం కూడా చేసుకున్నాం.
సరే మరి ఇంకా ఇది కూడా శుభ్రం తుడిచేసుకో మరి. ఇంకా
తుడుస్తా.
అంతే బాగుదాం.
రాజకుమారి, పాలు పొంగడం అయిపోయింది కదా, అవి కూడా ఫ్రై చేసి పక్క పెట్టుకున్నావుగా.
అవి కూడా పక్కన పెట్టాను. మా నాన్నేమో పాలు అవి సాలవగమ్మ పాలు పంపిస్తా అన్నాడు. కిలోపు అయితే వాటర్ ఉన్నాయి కదా, ముందుగా అయితే వాటర్ అయితే కాగిన తర్వాత ఎట్లా లాస్ట్ కదా పాలు పోసేది. మా నాన్న పాలు తెచ్చేలేకి ఇవి అయితే కాగబెట్టుకున్నాం.
బెరపాలు తీసుకొస్తాడా? అర లీటరా? ఏంది
చాలు వాటర్. నీళ్ళు అయితే బాగా కాగిన తర్వాత సగ్గు బియ్యం సేమియా ఉన్నాయి కదా వేసుకోవడమే. నీళ్ళు అయితే బాగా తెరలాలండి, బాగా మరిగిన తర్వాత అంతలో సగ్గు బియ్యం ఉన్నాయి కదా, సగ్గు బియ్యం అయితే ఇంకా నీళ్ళు వాటర్ వాటర్లో నానబెద్దాం కాసేపు.
బాగా మరగాలి. అయ్యో ఉన్నాయి కదా డబ్బాలు. సరే, ఆ లోపు నీళ్ళు మరగని.
ఓకేనండి, మాటల్లో అయితే పాలు అయితే సరిపోవని చెప్పలేక మా నాన్న అయితే మా నాన్నకైతే పాలు అయితే పంపించాడు. పిచ్చిమా హాయ్.
బాయ్. చెమ్ము చెమ్ము కావాలి.
అయ్యే సగ్గుబియ్యం ఉడికిందో లేదో చూడు కదా.
ఉడకలేదు బావా,
అబ్బో చాలా సమయం పడుతుంది.
దించిపోయింది పోయాకండి.
లే దింపిన తర్వాత లాస్ట్ని పోయి రాజీ.
దింపిన తర్వాతే.
ఫ్రెష్ పాలు. ఓకే
ప్యూర్ పాలు.
సరే, కొంచెం ఆగాలా?
సరే, సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత సేమియా వేసుకుందాం.
సరే రాజకుమారి, ఎంతవరకు వచ్చింది?
బావా సగ్గుబియ్యం అయితే సగం పాటు ఉడికినాయి బావా.
సగం ఉడికి నీకా?
సేమియా వేసుకుంటే బాగా కలుస్తాయి. అదిగా
ఓకే, మీడియం ఉన్నారు ఇప్పుడు. సెవెంటీ పర్సెంట్ ఉడికేసింది. ఇంకా సేమ్ అనేసి అందుతుందా రాజు నీకు? కొత్త ఇంట్లో వచ్చినాక ఒక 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 అరటికి పెరిగేవాళ్ళే.
సేమియా అయితే ఏ పైన వేసుకోవచ్చు, మామూలుగానే వేసుకోవచ్చు అండి.
ఏం చేస్తున్నావు మరి రెండిట్లో?
ఏ వేసానా మామూలుగా వేసానా?
అది నీ ఇష్టం, నాదే ఉంది. ఏ టేస్ట్ ఉంటే అది చెయ్యి, ఏపు చెయ్యి.
ఏ చేసానా? ఇంకా అదే బండిలో అయితే ఇంకా సేమియా కూడా వేయించుకుందాం. బ్రౌన్ కలర్లోకి రావాలి. జలుబులు దగ్గులు మొత్తం తగ్గిన తర్వాత సేమియా కేసరి చేయాలి.
ఓకే.
ఓకేనండి, సగ్గుబియ్యం అయితే బాగా ఉడికినాయండి. లోపు అయితే నేను సేమియా కూడా ఇంకా నెయ్యిలో అయితే బాగా వేయించుకున్నాను కదా, సేమియా వేసేసుకుందాం. ఇంకా సేమియా అనేది కూడా బాగా ఉడకాలండి. సేమియా బాగా ఉడికిన తర్వాత అయితే ఇంకా పంచదార వేసుకుందాం. పంచదార వేసిన తర్వాత పంచదార బాగా కాగిన తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకొని లాస్ట్న అయితే ఇంకా పాలు పోసుకుందామండి. స్టవ్ ఆఫ్ వేసుకున్న తర్వాతే పాలు పోసుకోవాలి, లేకపోతే పాలు అనేది వినిగిపోతాయి అంట. మూత పెట్టే.
ఓకేనండి, రాజకుమారి ఏం పుట్టమే పాలేస్తా ఉంది, నేను చూసుకుంటాను ఆ లోపల పరవాన సంగతి.
ఓయ్
మూతిద్దాం.
ఉందా?
ఒరే బాగా పొంగుతా నేను బాగా తెరులుతా, బాగా పొంగుతా బాగా తెరులుతా ఉండే చూడండి అసలుకి. అది ఉడుకుంటే ఇక చాలాసేపు చూడరాదు. ఇంకా
పంచదార ఎత్తా బావా.
పందారస్తావా? బెల్లం వేయాల్సింది ఇంకా బాగుండేది.
బెల్లం అయితే బాగానే ఉండేది కానీ.
అయితే కానీ కొంచెం అది కొంచెం ఎలాగా కొంచెం నలుపు రంగులో కనపడుతుంది పరవానం కదా.
అవును. ఇంకా సేమియా అయితే బాగా ఉడికిందండి. సేమియాను సగ్గుబియ్యం అయితే కొంచెం అయితే కలుపు వేసుకుందాం.
కళ్ళు పేయాలా?
కొంచెం కలుపు వేసుకున్న తర్వాత
నాలుగు చెంచాలు ఎత్తనావా? మూడే వేసింది, ఇంక రెండే పాలు పోస్తాం కదా అప్పుడు సరిపోద్ది.
మూడు వేసా, ఇంకోటి వేస్తే
ఇంకోటి సరిపోద్దిలే, తర్వాత సారిపోద్ది చూసుకుందాం.
చాలపోతే తర్వాత కొంచెం టేస్ట్ చేసి చూద్దామండి.
ఓకే రాజే, ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది బావా, స్టవ్ కూడా ఆపేసుకున్నాను. మొత్తం అయితే ఇంకా చల్లగా చల్లారిపోయిందండి. లాస్ట్ పాలు పోసుకోవాలని చెప్పాను కదా, పాలు పోసుకున్నాం.
అవి కూడా పోస్తావా?
మీరు కూడా పోయాలి.
మొత్తం పోసే. ఓకే,
ఇవన్నీ పోసుకున్న తర్వాత కలుపుకున్నాం అండి. పాలు అయితే ఇంకా మొత్తం సేమియాకి మొత్తం కలిసేంత వరకు మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ అయితే మొత్తం ఫ్రై చేసుకున్నాం కదండి, ఫ్రై చేసుకున్న వేసుకుందాం.
చాలా బాగుంది రాజీ.
ఇంకా ఫ్లేవర్ కోసం యాలక్కాయల పొడి వేసేవాళ్ళు కానీ ఇంకా ఇందాక అయితే బాగా కొట్టుకెళ్ళినప్పుడు అయితే నేను మర్చిపోయానండి చెప్పడం అయితే. ఇంకేమైంది, ఇంక మన ఇంట్లో లేదని చెప్పేసి ఇంకా సర్దుకున్నాము. ఇంకా పరమాన్నం అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇంకా ఎలాగ వచ్చినాయి అని చెప్పేసి కామెంట్ చేయండి.
అత్తమ్మ వాళ్ళకి అలానే మా నాన్నమ్మకి ఇంక పిల్లలకి చిన్న చిన్న పిల్లలకి వాళ్ళందరికీ పోసే మరి.
పా పాస్టర్ వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఒక పది మందిని పిలిచి వాళ్ళకని పోస్తామండి.
సరే
ఫస్ట్ నీ పోస్తా, తాగు బావా.
పోయి తాగుతాను. రాజకుమారి, పరవాన్నం చల్లారిందా?
చల్లారింది బావా.
పోయి గ్లాసులో పోయి మరి. అందట్లేదా? తీసేనా?
నిద్రలే బావా.
సరే. పవిత్ర రామ తాగుదాం. మనం తాగిన తర్వాత అత్తమ్మ వాళ్ళకి.
సరే అందరికి పోసి గుంత గంట అయితే పెట్టానండి పరమాన్నం పోయడానికి.
ఇక్కడ గంటలు బారు పెట్టుకున్నావు వరుసగా. ఓకే పవిత్ర రా తాగుతుందా,
తీసుకో.
కింద పెట్టు, ఇద్దరం తాగుదాం.
వస్తున్నా, మూత పెట్టేస్తా.
ఎమ్మి ఎమ్మి పాయసం పరవానం తీసుకో ఒక గ్లాసు. రాజీ నువ్వు కూడా ఒక గ్లాసు పోసుకొచ్చుకో.
నేను తాగా కూడా.
తాగావా? ఇద్దరు సరే రా, ఇద్దరం తాగుదాం. లేకపోతే కొబ్బరి ముక్కలు జీడిపప్పు వచ్చిందో లేదో నాకు.
వచ్చేలేవో, చిన్నప్పుడైతే జీడిపప్పుల కోసం ఎత్తుక్కునే వాళ్ళం.
రాండి రాండి, మా బాబాయ్ పడుతున్నారండి మాటల్లో. మా నాన్నని కూడా ఫోన్ చేశాను, వస్తున్నారు వాళ్ళు కూడా. మా తమ్ముడు వాళ్ళు బుజ్జి.
వదినుంది కదా అందుకనే రాలేకపోయారు. పిలుస్తున్నాడు అబ్బాయి.
అరే నువ్వు రెండు గ్లాసులు తాగి ఇంకో గ్లాసు తాగుతావా?
వద్దన్నా, ఎక్కువైంది.
తాగేమైంది? చిన్నమ్మా హాయ్ చెప్పు చిన్నమ్మా. అయ్యో మీ కాల్ చూడు, మీ కాల్ కిచెన్ చూడు యాడ్ చేసిందో.
మా చిన్న అత్తకి welcome.
మాటల్లోనే పాస్టర్ గారు కూడా వస్తున్నారండి. వందాలండి.
ప్రార్థన చేసా?
పారం చేయండి. చేసిన తర్వాత అన్నయ్య రాలేదా?
నేను నేను ఇచ్చలే.
సరేలే.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల మీకు స్తోత్రమునైనా. ఈరోజు బిడ్డలనైనా ప్రభు నా తండ్రి గృహంలో చేరుతుండగా మీ కాపుదల భద్రత బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. దుష్ట శక్తులను కూడా దూరపరచండి. మీ వెలుగును ప్రకాశింపచేయతండి. మీ వెలుగులు ఇక్కడ నింపబడాలి, మీ పాదాలు ఇక్కడ నింపబడాలి ప్రభా. అట్టి కృప దయచేయమని ఈరోజు వారు నాయన ప్రభా ఏ ఏదైతే చేయాలని ఆశపడుతున్నారో వాటన్నిటిని నేను మీ జ్ఞాపకం చేసుకుని నడిపించమని, బలపరచమని, అత్యధికంగా ఆశ్రయించమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సరే, బాగున్నావా? ఏ తగ్గావు ఈ పర్వాలా?
పోయి పర్వాను పోయి తాగండి, లేదా ఆ అమ్మాయి తీసుకొచ్చింది.
సర్లే.
తీసుకోండి రాజే, పాస్టర్ వరకు ఇచ్చేస్తున్నావుగా, మందిరం ఏడాగా ఇచ్చిరాపు.
దానా
సో బాయ్ చెప్పు.
Hi hi guys.
Hi.
మీరు ఎప్పుడు వచ్చారు?
మేము పొద్దున వచ్చేయడా? ఏంటిది? తీసుకోకూడదు డబ్బులు.
ఇటు నుంచి దారి కూడా బాగుండేది.
అన్నా హాయ్ చెప్పు.
హాయ్.
బెడ్రూమ్ కి దారి ఇటు నుంచి ఉన్నది, బా కిచెన్ కి ఇటు నుంచి ఇటు నుంచి కిచెన్ కి ఇటు విడిగా అనిపిస్తుంది.
సూపర్గా ఉండేదన్న. ఇక్కడ అదే ఒకటే విడిగా ఉండే కదా ఒక అనిపిస్తుంది.
ఇటు దారి ఉంటే చాలా చక్కగా ఉంది. సమస్తం మీ స్వాధీనంలో ఉంచుకుని నడిపించమని యేసు ప్రభు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాను మా తండ్రి.
మాటలోనే మా మరదన మా మా తమ్ముడు వచ్చారు.
Hi guys.
How are you
Vijay hi.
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 నువ్వు ఇది చేసేటప్పుడు లేవు,
Subbu Bujji officials.
నాకు ఇంకా
ముట్టించేటప్పుడు
తాగు.
తమ్ముడు వెనకండి పోయి.
వినకుండా వెళ్ళలే.
అందుకని మేము రాలే, లేకపోతే వచ్చేవాళ్ళం.
అదేలే, అమ్మాలు కూడా ఇప్పుడే వచ్చిపోయింది.
అన్న.
రాజకుమారే, అందరూ పంపించినట్టేగా.
అందరూ పంపించినట్టే.
ఒకసారి ఇంకా రేపు ప్రార్థనకు అందరు రమ్మని అందరికి చెప్పొచ్చాను,
ఎవరెవరికి?
మన చుట్టాలకి అందరికీ. రేపు ప్రార్థన ఆదివారం సాయంత్రం పూట రానని చెప్పేసి అందరికి చెప్పాను, సరేనా?
సరే
ఇంక మొత్తం అయిపోయిందిగా.
అయిపోయింది. అంట్లు కూడా సింక్లో వేసినారు, రేపు పొద్దున్న తోముకుందాం, పొద్దున్నే వస్తాంగా.
సరే, ఇప్పుడే చాలా టైం అయిపోయింది, తొమ్మిది అవుతుంది కానీ ఇంక రేపు పొద్దున్న వద్దాంలే మరి.
మళ్ళీ కన్నీట్లు తాళాలి.
వేస్తా. ఓకేనండి, ఇంకా పాలైతే పొంగిచ్చేసాము, చాలా హ్యాపీగా ఉంది మనసారి అయితే. ఇంకా రేపు ఉదయాన్నే ఇంకా మనకు ఆదివారం సండే కదా, ఇంకా సండే మార్నింగ్ ప్రార్థనకి వెళ్ళి సాయంత్రం కూడా ప్రార్థన పెట్టించుకుంటాము. చాలా బాగుండబోతుంది. చాలా మంది చుట్టాలు కూడా రాబోతున్నారు, మా చెల్లెలు, మా బావాళ్ళు, అలానే మా చిన్న చెల్లెలు అందరూ, అలానే ఇంకా రాజుల అక్కాయి వాళ్ళందరూ రాబోతున్నారు అనమాట. చాలా బాగుండబోతుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా చూద్దాము. ఇంకా మన గృహ ప్రవేశం అయితే ఇంకా ఆదివారం సాయంత్రం ఏడు గంటల కాంచి ఆరు గంటల కాంచి ప్రారంభమైద్ది. ఓకేనా? ఇంకా వీడియో కోసం వెయిట్ చేయండి, త్వరగా పోస్ట్ చేసేస్తాను, సరేనా? వీలైతే కొత్త ఛానల్ పోస్ట్ చేయాలని చూస్తున్నాను. అలానే కొత్త చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ bye bye.
Bye bye.